మొన్న వెకేషన్కి వెళ్తే అటాక్ జరిగింది, నిన్న సెలబ్రేషన్స్కి వెళ్తే స్టాంపేడ్ జరిగింది, కొంతమంది వర్క్ హాలిడే పర్పస్ మీద ఫ్లైట్ ఎక్కితే క్రాష్ అయింది, కొంతమంది ప్రశాంతంగా భోంచేస్తుంటే ఫ్లైట్ వచ్చి కుప్ప కూలింది. ఇవన్నీ చూస్తుంటే లైఫ్ is unpredictable అని ఎంత మందికి అనిపిస్తుందో ఒకసారి గట్టిగా లైక్ చేయండి. డాక్టర్ ఫ్యామిలీ చూసారా, పాప మా పిల్లల్ని చూస్తుంటే ఇంకా వాళ్ళ లైఫ్ కూడా స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే వాళ్ళ లైఫ్ ఎండ్ అయిపోయింది. ఫస్ట్ టైం ఈ తల్లి ఫ్లైట్ ఎక్కిన ఆనందం కొంతసేపు కూడా లేదు, తమ దేశం వెళ్ళిపోతున్నామనే ఆనందం కొద్ది గంటలు కూడా మిగలలేదు. ఇలాంటప్పుడు అనిపిస్తుంది లివ్ ఫర్ the moment, మనం ఈ క్షణం కోసం బ్రతకాలి, అంతేగాని రేపేమవుతుంది, నిన్నేమైంది, నీకు మంచి బాడీ బిల్డ్ చేయాలని ఉందా ఇప్పుడే చేయి, నీకు డబ్బు సంపాదించాలి బిజినెస్ పెట్టాలని ఉందా ఇప్పుడే చేయి. ఇదంతా మీరందరూ నా వాళ్ళు కాబట్టి చెప్తున్నాను, మీ వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేసి లైఫ్ని ఎంజాయ్ చేయమనండి. లివ్ ఫర్ the moment అని చెప్పండి వాళ్ళకి. నీకు లైఫ్లో ఏదైనా కొత్తగా చేయాలని ఉందా ఇప్పుడే చేయి, ఎందుకంటే రేపేమవుతుందో ఎవ్వడు చెప్పలేడు. చాలా మంది కొత్త బట్టలు షూలు కొనుక్కొని దాచుకుంటారు అనమాట, ఏదైనా స్పెషల్ ఒకేషన్ వస్తే వేద్దామని చెప్పి. ఒరే బాబు, ఇప్పుడు మనం బ్రతికుండడమే, we need to be grateful. ఏదైనా చెయ్యాలి అనుకుంటే రైట్ now చేసేసే, అంతేగాని న్యూ ఇయర్ రెజల్యూషన్లు తొక్కలో రెజల్యూషన్లు పెట్టుకో. నీకు ఈ మూమెంట్లో ఏం చెయ్యాలి, నువ్వేం చేస్తే హ్యాపీగా ఉంటావో అది నువ్వు ఆలోచించు. చాలా మందిని చూస్తూ ఉంటాను, ఇష్టం లేకుండా డైట్లు చేస్తారు, జిమ్ములకి వెళ్తారు, ఇష్టం లేకుండా జాబులు చేస్తారు. ఒరే, ఉన్నది ఒకే ఒక్క జీవితం, నీకు నచ్చింది ట్రై చేయి. ఎమర్జెన్సీ విండోని ఎలా యూస్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసి నేర్చుకో.